దొడ్డి గ్రామ పంచాయతీ పరిధిలో Indian oil Indian oil corporation రెండు వేల పదిహేడులో నిర్మించడం జరిగింది. దానికోసం పంచాయతీలో ఎనభై ఐదు ఎకరాల భూమి సేకరించడం జరిగినది. ఆ భూమి కోసం ప్రస్తుత అప్పటి సర్పంచ్ తులసిరామ్ చౌదరి అనే నేను అన్ని విధాల గ్రామస్తులతో సహకారంతో మాకు ఒక సంస్థ పడుతుంది, సంస్థ నుంచి లబ్ధి పొందుతాము, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తుందన్న ఉద్దేశంతో అన్ని విధాలా సహకరించడం జరిగినది. ఆ రోజు పబ్లిక్ హియరింగ్ హెల్త్ మీటింగ్లో జేసీ కలెక్టర్ మేడం అయినటువంటి రమామణి మేడం గారు సమక్షంలో మా డిమాండ్స్ అంతా చెప్ప చెప్పడం జరిగింది. అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది మేడం గారికి. ఐఓసీలకి అభివృద్ధి కోసము డ్రైనేజీలు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, మినరల్ వాటర్ ప్లాంట్స్ అయితేనేమి, స్కూల్కి డెవలప్మెంట్స్కి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్తూ ఆ రోజు తీర్మానించి మాకు చెప్పి పనులన్నీ అయిపోయిన తర్వాత ఇతర ప్రాంతాలకు చెందిన వ్యక్తులకి పనుల్లో చేర్చుకుంటూ హౌస్ కీపింగ్ కింద కేవలం అధికారులు నవీన్ కుమార్ సారు, ఎంప్లాయీ యూనియన్ నాయకుడు G R K Reddy, house keeping contractor మోయినటువంటి ముగ్గురు కొన్ని వాళ్ళతో డబ్బులు లంచాల రూపంలో తీసుకొని కేవలం ఇతర ప్రాంతాలకు చెందిన వ్యక్తులకే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ స్థానికంగా ఉండే మా గ్రామాలలోకి ఏ అవకాశం కల్పించకుండా, ఏ డెవలప్మెంట్ జరిగిపోకుండా అడ్డుపడుతూ ఇప్పటి వరకు ఏం జరిగినకోకుండా ఉన్నారు. దాని విషయం మీద కలెక్టర్ గారికి నిన్న గ్రీవెన్స్లో అర్జీ ఇవ్వడం జరిగింది. అదే విషయం మీద ఆర్డీఓ గుంతకల్ ఆర్డీఓ శ్రీనివాసరెడ్డి సార్ గారికి ఇవ్వడం జరిగింది. దానిపైన చర్యలు తీసుకొని ఇప్పటికైనా స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ మా గ్రామాలు అభివృద్ధి చేయాలని కోరుకోవడం జరిగినది. మీడియా మిత్రులకందరికీ నమస్కారాలు.